ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై చర్చాగోష్ఠి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాల జేఏసీ నేత వెంకటేష్ మనతో ఉన్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఏం జరిగింది?
అయితే ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి దళితులు, మెజార్టీ కులాలు, శ్రామిక కులాలు రెండు కొట్లాడుకుంటున్నాయి తెలుగు రాష్ట్రాలు. కాబట్టి ఈ కొట్లాటను తగ్గించడం కోసం వాస్తవమైన పరిస్థితులను మేధావుల చేత చెప్పించడం వల్ల ఆవేశాలకు పోయి, కొట్లాటకు పోయి, పగలు ప్రతీకారకులు పోయి వాస్తవమైన పరిస్థితులను ప్రజలకు చెప్తే ఆ యొక్క జడ్జిమెంట్ వెనుక వెనుక ఉన్నటువంటి కాన్స్పిరసీ ఏంది, ఎవరు కుట్రదారులు, నిజానికి మాదిగలకు మేలు చేయడానికి జరుగుతుందా, ఎవరి కోసం ఈ యొక్క వర్గీకరణ చేసిర్రు అనే అంశం మీద ప్రజలకు తెలపడం కోసం. ముఖ్యంగా ఎస్టీలు, గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టుకు పోలే, సుప్రీంకోర్టుకు పోని గిరిజనులను కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టిర్రు. దీని వెనుక ఉన్న తతంగం ఏందో దళితులకు తెలవాలి, ముఖ్యంగా మాదిగలకు తెలవాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే మాలలు వ్యతిరేకిస్తున్నారు అని పగలు బట్టి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నటువంటి పరిస్థితికి వచ్చింది. కానీ మేధావుల వర్గం కలిసి చర్చించిన తర్వాత, వాస్తవం మీడియా ద్వారా పంపిన తర్వాత వాళ్ళు వాస్తవం తెలుసుకుంటే కొట్లాటలు కావు. ఒకవేళ మనిషికి తప్పుడు సమాచారం ద్వారా ప్రాణాలు పోతాయి. కాబట్టి తప్పు సమాచారాలను మొత్తం అంటే ఎవరైతే విషయాలు తెలియకుండా ఉండి మూర్ఖంగా మాట్లాడారో నిజం తెలపడం కోసం ఈ మీటింగ్ పెట్టారు.
ఇప్పుడు మందకృష్ణ మాదిగ చెప్తుంది అంటే మొత్తం మాలలు వ్యతిరేకించట్లేదు, మాలలు కూడా మద్దతే, కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు, ఆ కొంతమంది వాళ్ళే అడ్డు తగులుతున్నారు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ. అందుకనే మేము లక్ష డప్పుల జాతర అది వెయ్యి గొంతుకుల కార్యక్రమం చేస్తున్న ప్రయత్నం.
మొత్తం మాలలు వ్యతిరేకించలేదని మందకృష్ణ అన్న అంటే ఆయనకు తెలిసిన కాడికి అన్నాడు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు శాతం మాదిగలు ఈ వర్గీకరణ అనేటువంటి భూతు పదాన్ని వ్యతిరేకిస్తారు. మాదిగలు మాదిగలు వ్యతిరేకిస్తారు. మాలలు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకు వ్యతిరేకిస్తారు? మాదిగలు బాగుపడిపోతారు, వాళ్ళకి జాబులు వస్తాయి, మాలలకు పోతాయని కాదు. ఇక్కడ బాబాసాహెబ్ రాజ అంబేద్కర్ గారు రాసినటువంటి కాన్స్టిట్యూషన్ మూల సూత్రం అయినటువంటి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో డివిజన్ లేదు, రిజర్వేషన్లు డివిజన్ లేకపోయినా ఉన్నట్టు చిత్రీకరించి హోమోజీనియస్ గ్రూపును తీసుకొని హెటరోజీనియస్ గ్రూప్ అని, అంటే ఒకే ఒకే కుల ఒకే సామాజిక వర్గానికి కానీ ఒకే అంటరానితనానికి చెందిన వాళ్ళందరినీ వీళ్ళందరూ కారు అని చెప్పి తప్పుడు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి విధానాల ద్వారా ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం మాదిగలు భారతదేశంలో, హండ్రెడ్ పర్సెంట్ మాలలు భారతదేశంలో వర్గీకరణ వ్యతిరేకిస్తారు.
ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు మా మందకృష్ణ ఏం చెప్తున్నారంటే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు అని చెప్తున్నారు. ఇంకొకటి ఎక్కువ దేశంలోనే ఎక్కువ మంది వర్గీకరణ కోరుకునే దగ్గర తెలంగాణనే ఎక్కువ శాతం ఉంది అని కూడా చెప్తున్నారు ఆయన. ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు చేసుకోమని సుప్రీంకోర్టు ఇచ్చింది, హర్యానాలో జరిగిపోయింది అని చెప్పి రాష్ట్రాలు కూడా చెప్తున్నారు. దేశంలోనే అంటే ఎక్కువ మంది కోరుకునే వ్యక్తులు వర్గీకరణ కావాలని చెప్పి కోరుకునే వ్యక్తులు తెలంగాణలో ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు.
వాస్తవం తెలియనప్పుడు పప్పులో కాలేసేది సహజం. ఏదైనా ఇప్పుడు షాద్నగర్ కాడ ఏదో మన శంషాబాద్ టోల్ గేట్ దగ్గర అభయ కేసు జరిగింది ఒకటి.
నలుగురిని ఎన్కౌంటర్ చేసిర్రు. దాని తర్వాత వాళ్ళు తప్పు చేయాలని తేలింది. అంటే వా అప్పుడు అంతకు మొదలు వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం కోసం లక్షలాది మంది విజిల్ చేసిర్రు వాళ్ళని చంపేయాలని. వాస్తవం తెలుసుకున్న తర్వాత బాధపడ్డారు. ఇలా దళిత జాతిని చంపేయడానికి, రాజ్యాంగాన్ని మార్చడానికి, రాజ్యాంగంలో అనేకమైనటువంటి జీవై చంద్రచూడ్ ఆయన చదివినటువంటి యూనివర్సిటీలో రిజర్వేషన్లు ఎట్లా నిర్మూలించాలనే విధంగా చదివి ఇలా రిజర్వేషన్ నిర్మూలించడంలో భాగంగానే వాళ్ళు తీర్పులు ఇచ్చారు. మందకృష్ణన్న తొందరపాటుతో పోతున్నాడు. వాస్తవం తెలుసుకుంటే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ నాలుక ఖర్చుకోక తప్పదు, ముక్కు చెంపలు వేసుకోక తప్పదు. కుట్రలు తెలిసిన ఎంబడే మాదిగలు మందకృష్ణతో సహా మొత్తాన్ని తరుముతారు.